సాధారణంగా తేళ్లను చూస్తే భయపడతాం, కనిపిస్తే చంపేస్తాం. కానీ ఆ గ్రామంలో మాత్రం తేళ్లతో పండగే చేసుకుంటున్నారు ప్రజలు. ఏమాత్రం భయం లేకుండా తేళ్లను శరీరంపై వేసుకుంటూ వాటికి పూజలు చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా సరిహద్దుల్లో ఉంది ఈ గ్రామం. ఇక్కడి విచిత్ర సంప్రదాయం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. నాగుల పంచమి రోజు ప్రత్యేకంగా తేళ్లకు పూజలు నిర్వహిస్తారు మహబూబ్ నగర్ జిల్లాలోని కందుకూరు గ్రామస్తులు. ఈ వేడుకకు జిల్లావాసులతో పాటు కర్ణాటక నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. కందుకూరు గ్రామ సమీపంలోని కొండపై ప్రతి సంవత్సరం తేళ్ల పంచమి వేడుకలు చేస్తుంటారు ప్రజలు. ఈ తేళ్ల గుట్టపై ఉన్న విగ్రహాలను తమ ఇంటి దేవతలుగా భావించి పూజలు చేస్తుంటారు. మొక్కులు ఉన్నవారు ఇక్కడ ప్రత్యేక నైవేద్యాలు కూడా పెడతారు. ఇక్కడ చేసే పూజల్లో మరో ప్రత్యేకత కూడా ఉంది. నాగుల పంచమి రోజు గుట్టపై ఏ రాయి తీసినా తేళ్లు కనిపిస్తాయి. వాటిని పిల్లలు, పెద్దలు, మహిళలు భయపడకుండా పట్టుకుని చేతులు, కాళ్లు, మెడ, నాలుకలపై వేసుకుంటారు. కేవలం నాగుల పంచమి రోజున మాత్రమే కరవకుండా ఉంటాయని చెబుతున్నారు స్థానికులు. ఒకవేళ కుట్టినా అక్కడ పూజ చేసిన కుంకుమ వేసుకుంటే నయమైపోతుందని చెప్తున్నారు ప్రజలు. తేళ్లను పూజించడం తమకు అనాదిగా వస్తున్న ఆచారమంటున్నారు స్థానికులు. తేళ్లని దేవుళ్లని నమ్మిన ప్రజలు తేళ్ల విగ్రహాలకు ఏకంగా గుడినే కట్టారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా నాగుల పంచమి రోజున తేళ్ల పండుగను ఘనంగా నిర్వహించారు కందుకూరు గ్రామస్తులు.
ప్రత్యేకంగా నాగుల పంచమి రోజు ప్రతి నాగుపాముకు పాలు పోస్తాం ప్రతి విలేజ్ లో. ఈ కందుకూరు విలేజ్ లో మాత్రము తేలకి పాలు పోస్తున్నారు. ఈ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఈ గుట్ట పైన ఏ రాయి తీసినా తేలు కనిపిస్తుంది. ఆ తేలు పట్టుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఏం చేస్తలేదు.
నాగలమస పండగ పండగ పండగకు ప్రతి పండగకు యావదైనా రాయిది, చిన్న చిన్న రాయిది, పెద్దది రాయిది, చిన్న పుట్టిన పిల్లలు పట్టుకుని కేసి మెల్ల పూలారా చేసి మెల్ల వేసుకుంటేనే కరస్తలేదు. ఈ రోజుకు ప్రతి ఇప్పుడు ఆల్ ఇండియా మంది ఇప్పుడు బొంబాయి, బెంగళూరు, హైదరాబాద్, మహబూబ్ నగర్, యాదగిరి, గుల్బర్గా, సేడం అన్ని జిల్లాల మంది వచ్చి కేసి అవ్వకు దర్శనం అయిపోతారు. కొండమేశ్వర దేవి కూడా.
తేలుని అది ఎప్పుడు మనం ఎక్కడైనా కనిపిస్తే అది కరుస్తుంది అని మనం చాలా భయపడతాము. కాదు, అది మీ ఎందుకు ఇక్కడ నాగుల పంచమి రోజు చాలా మంచి రోజు. ఎందుకంటే అది తేలు కనిపిస్తాయి, కానీ ఒక రాయి తీయడం తీస్తుంటేనే తేలు కనిపిస్తాయి. ఆ తేలు పట్టుకున్నా కూడా మనకు కరవడం లేదు కదా, అది చాలా మాకు హ్యాపీ.